ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యం కోసం మేము ఎదురు చూస్తుంటుండగా, నీ మాట కోసం మేము ఆశ కలిగి ఉంటుండగా, మా అందరితో జీవము కలిగిన నీ మాట, శక్తి కలిగిన నీ మాట ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనము. పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే అబ్రహాము ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో పునాదులు కలిగినటువంటి పట్టణాన్ని చూస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అబ్రహాముకి ఉన్నటువంటి విశ్వాసాన్ని మనము ఈ వచనంలో చూసినట్లయితే ఏమీ లేనటువంటి ఒక ప్రదేశంలో, శూన్యముగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో పునాదులు గల ఇల్లును చూడట్లేదు, పునాదులు గల పట్టణాన్ని కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నాం? మన జీవితంలో, మన కుటుంబాల్లో ఉన్నటువంటి లోటును బట్టి ఎప్పుడు కూడా ఆ లోటునే చూస్తూ ఉంటాము. అది ఎలా ఫుల్ఫిల్ అవుతుందని మనం ఆ లోటు గురించి మన ఆలోచనలు బట్టి ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ అబ్రహాము చూసినట్లయితే పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. పునాదులు గల ఇల్లు కోసము కాదు, పునాదులు గల ఇంటి కోసము కాదు, పట్టణము కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మన పరిస్థితులను బట్టి మనము చాలామంది వైపు చూస్తూ ఉంటాము, లేదంటే వేటి వేటి కొరకు ఎదురు చూస్తూ ఉంటాము. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని కార్యము కొరకు మనము ఆశ కలిగి చూసేవారిగా ఉండాలి. ఎంతలా ఆశ కలిగి ఉండాలి అంటే పునాదులు గల పట్టణము కొరకు, ఏమీ లేనటువంటి ఆ శూన్యములో పునాదులు ఉన్నటువంటి పట్టణము కోసం అతను ఎదురు చూస్తూ ఉన్నాడు. మనము కూడా మన జీవితంలో విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచినట్లయితే మనము కూడా ఆ విధంగా ఎదురు చూసేవారిగా ఉంటాము. మనం ఎందుకు ఎదురు చూడలేకపోతున్నామంటే ప్రకృతి సంబంధిగా శరీరము కలిగినటువంటి మనము, దేవుని ఆత్మచేత నడిపింపబడినటువంటి మనము ఈ లోక ఆశల వైపు ఎదురు చూస్తూ ఉంటాము. కానీ మనం ఎప్పుడైతే దేవుని వాక్యము చేత నింపబడ్డామో, మన హృదయంలో ఎప్పుడైతే దేవుని వాక్యం ఉందో మనము కూడా మనము కూడా దేవుని కార్యముల కొరకు ఎదురు చూస్తూ ఉంటాము. ఆయన ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు. సమస్తము ఆయన పాదముల కింద ఉన్నవి, ఆయన చేతిలో ఉన్నవి. ఆయన చెయ్యాలి అనుకున్నప్పుడు వాటిని త్వరపెట్టి చేస్తాడు. కాబట్టి మనము నిరాశలో ఉండకుండా, మనము డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, మనము నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోకుండా, అబ్రహాము పునాదులు గల పట్టణము కొరకు ఏ విధంగా అయితే ఎదురు చూస్తాడో మనము కూడా ఆ విధంగా ఎదురు చూసే వారిగా ఉండాలి. తన హృదయంలో ఏముంది, ఏం కనిపిస్తూ ఉందంటే, తన మనసులో ఏం కనిపిస్తూ ఉందంటే పునాదులు గల పట్టణము కనిపిస్తూ ఉంది. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ మనసులో ఏం కనిపిస్తూ ఉంది? నిరాశ కనిపిస్తూ ఉందా? ఈరోజు నీ మనసులో ఏం కనిపిస్తూ ఉంది? సాధ్యము కాదు, ఈ ఈ ఈ కార్యము సాధ్యము కాదని నీ మనస్సు నీకు చెప్తా ఉందా? ఒక్కసారి ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని నిరీక్షణ కలిగి దేవుని వాక్యము చేత, దేవుని మాటతో మనం విశ్వాసం ఉంచినప్పుడు అబ్రహాము పునాదులు గల పట్టణం కోసం విధంగా ఎదురు చూస్తాడు. మనము కూడా ఆ విధంగా ఎదురు చూస్తున్నట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు ఏ పరిస్థితిలో ఈ మాటలు వింటున్నావు, ఎలాంటి పరిస్థితిలో ఈ మాటలు నీకు వినిపిస్తూ ఉన్నాయో నాకు తెలియదు, కానీ హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు ఈ మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేవునామానికి మహిమ కలుగును గాక. తన హృదయంలో తన మనసుకి ఏం కనిపిస్తున్నాయంటే పునాదులు గల పట్టణము కనిపిస్తూ ఉంది. కాబట్టి మనము కూడా ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని నిరీక్షణ కలిగి ఆయన వైపు ఎదురు చూసినప్పుడు అసాధ్యమైన కార్యాల్ని ఈ సంవత్సరంలో, ఈ రోజు నీ జీవితంలో ఆయన సుసాధ్యము చేయబోతా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ మాట కొరకు ఎదురు చూసేవారిగా మేము ఉండటానికి నీ కృప చూపించమని, ఈ ఈ ఈ సంవత్సరంలో మా జీవితంలో గొప్ప కార్యములు చేయమని, ఈ రోజు వాటిని మొదలుపెట్టి ప్రారంభించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.